సో ఈరోజు లెవెన్ లెవెన్ portal. ఈ లెవెన్ లెవెన్ portal అనేది మనకు త్రీ డేస్ వరకు ఉంటుంది. ఈ పోర్టల్ టైమింగ్స్ అనేది ముఖ్యంగా ఈరోజు ఎక్కువగా ఉంటుందన్నమాట. కంపల్సరీ ఈ పోర్టల్ టైంలో మీరు విష్ ఫుల్ఫిల్ అనేది చేసుకోవచ్చు. మీ డిజైర్ అనేది జెన్యున్గా ఉండాలి. సో కంపల్సరీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కంపల్సరీ ఈ లెవెన్ లెవెన్ పోర్టల్ టైంలో ఈ విష్ అనేది మీ విష్ అనేది ఈ రిచువల్ అనేది చేసుకోండి. దీనికి కావాల్సింది ఒక yellow colour cloth or blouse pieces అయినా తీసుకోవచ్చు. ఒకవేళ నా దగ్గర ఎల్లో కలర్ లేదు కాబట్టి నేను వైట్ వైట్ క్లాత్కి ఎల్లో కలర్ అనేది పసుపు అనేది వేసి డ్రై చేసుకున్నాను. అలాగే సెవెన్ కాయిన్స్, ఎనీ కాయిన్స్ అనేవి తీసుకోవచ్చు. One rupee or two rupee or five rupees, ten rupees coins అయినా మనం తీసుకోవచ్చు. సెవెన్ కాయిన్స్ కావాలి. అలాగే సెవెన్ బే లీవ్స్ కావాలి. బిర్యానీ ఆకులు సెవెన్ కావాలి. అలాగే రెండు గోల్డెన్ థ్రెడ్స్ కావాలి. ఒకవేళ మీ దగ్గర గోల్డెన్ థ్రెడ్స్ లేకపోతే కనుక పసుపు రంగు దారప్రియులైనా కూడా మీరు తీసుకోవచ్చు, దారం అనేదైనా తీసుకోవచ్చు. అలాగే లవంగాలు మంచిగా ఉన్నవి, పువ్వులు ఇలా విచ్చుకుని ఉన్నవి మంచిగా ఉన్నవి మీరు ఒక సెవెన్ తీసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క పౌడర్ అనేది కావాలి. దాల్చిన చెక్క పౌడర్ కూడా కొంచెం కావాలి. అలాగే దాల్చిన చెక్క స్టిక్, సిరమిన్ స్టిక్ అనేది కావాలి. వీటితో మనము ఈ రిచువల్ అనేది మనము చేస్తాము. సో ముందుగా సెవెన్ లవంగాలు అనేవి తీసుకోవాలి. సెవెన్ లవంగ్ సెవెన్ లవంగాలు తీసుకోవాలి. ఇవి వేస్తూ I'm sorry please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ వేసుకోవాలి. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. అలాగే దాల్చిన చెక్క పొడి కూడా సెవెన్ టైమ్స్ వేసుకోవాలి. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. I'm sorry please forgive me, thank you, I love you. తర్వాత ఈ బే లీవ్స్ మీద మీ డిజైర్ ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా రాసుకోవాలి. సో thank you God అని మీ డిజైర్ ఏదైతే ఉందో మీ డిజైర్ ఫుల్ఫిల్ అయిపోయినట్టుగా రాసుకోవాలి. ఫర్ సపోజ్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు, thank you God నాకు జాబ్ వచ్చేసినందుకు వచ్చినందుకు, లేదా మీ పార్ట్నర్ అన్బ్లాక్ చేయాలి, thank you God నా పార్ట్నర్ అన్బ్లాక్ చేసినందుకు అని రాసుకుని బ్యాక్ సైడ్ లెవెన్ లెవెన్ అనేది రాసుకోండి. లెవెన్ లెవెన్ అనేది రాసుకోవాలి. ఇలా అన్ని బేలీఫ్స్లో కూడా సేమ్ డిజైర్ అనేది రాసుకోవాలి. సో ఇలా మనము సెవెన్ బేలీఫ్స్లో కూడా బిర్యానీ ఆకుల్లో కూడా సేమ్ డిజైర్ రాసుకుని బ్యాక్ సైడ్ అనేది లెవెన్ లెవెన్ అనేది.